ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని హైదరాబాద్కు చెందిన సయ్యద్ అబ్దుల్లా పేర్కొన్నారు. వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఫిట్నెస్ సాధించాలన్నారు. యువతకు, వృద్ధులకు అందరికీ ఒక మెసేజ్ అందించాలనే లక్ష్యంతో హైదరాబాద్ నుండి కన్యాకుమారికి సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. వీరి సైకిల్ యాత్ర కర్నూలు జిల్లా వెల్దుర్తికి చేరుకుంది. మరో సైకిల్ యాత్రికుడు ఫుర్ఖాన్ మాట్లాడుతూ, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేయడానికి ప్రధాన కారణం తన శారీరక, మానసిక సామర్థ్యాలను పరీక్షించుకోవడానికి అని తెలిపారు. వీరి సైకిల్ యాత్ర కర్నూలు జిల్లా వెల్దుర్తికి చేరుకుంది. ఆ సమయంలో CHANDU RK NEWS వీరిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వీరు ఇరువురు తమ లక్ష్యాన్ని అనుకున్న సమయంలో సాధించాలని CHANDU RK NEWS కోరుకుంటుంది. ఈ సందర్భంగా వీరు ఇరువురికి CHANDU RK NEWS best of luck చెబుతోంది.
మేము ఆ, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. నా గోల్ హైదరాబాద్ నుంచి కన్యాకుమారి, nearly twelve fifty to thirteen hundred kilometers goal నాది విత్ ఇన్ వన్ వీక్. ఈయన వచ్చేసి కాశ్మీర్ నుంచి వస్తుండు. కాశ్మీర్ నుంచి వచ్చి హైదరాబాద్ వరకు వచ్చిండు. అక్కడి నుంచి ఈయనతో నేను జాయిన్ అయినా. ఈయన గోలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, నా గోల్ హైదరాబాద్ టు ఆ, కన్యాకుమారి. ఆ, మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నా వయసు వచ్చేసి నలభై మూడు సంవత్సరాలు, ఈయన వయసు వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు. అయితే ఒక యువతకు మెసేజ్ ఇవ్వాలని, ఏజ్తో సంబంధం లేదని, నేను ఎవరైనా కానీ చెడు అలవాట్లు పడొద్దు, మంచి అలవాట్లు. ఇప్పుడు చాలా మంది క్వశ్చన్ వేస్తున్నారు, ఇక్కడ నుంచి అక్కడ పోతే మీకు ఏమి లాభము? లాభం ఏంటంటే నేను ఫిట్గా అవుతా. నేను హాస్పిటల్కి వెళ్తే డబ్బులు పెట్టాలి, ఇంకోటి నా శరీరం పాడు చేసుకోవాలి తప్ప ఏం లేదు. అదే నేను నాకు టైం దొరికినప్పుడు ఒక మంచి ప్లాన్ వేసుకొని సైకిల్ తొక్కుంటూ లాంగ్ వెళ్తే మనం హెల్దీగా ఉంటాము. ఇంకోటి మనము ఎక్కువ రోజులు కూడా బతికే ఛాన్స్ ఉంటుంది. చావు మాత్రం కన్ఫర్మ్ ఉంటుంది. చావు దగ్గర ఎప్పుడు ఎవరు బతకము ఉండదు. కానీ బతికిన రోజులు ఫిట్గా ఉంటాము, హ్యాపీగా ఉంటాము. మా గోల్ ఒకటే, యువతకు మెసేజ్ ఇవ్వాలని, ఆ, ఇంకోటి పెద్దవాళ్ళకు మెసేజ్ ఇవ్వాలని. ఏజ్తో సంబంధం లేదు ఫిట్నెస్, ఇంకోటి వయసుతో సంబంధం లేదు. ఇంకోటి చిన్న వయసులో ఉన్న వాళ్ళు చెడిపోతున్నారు అనేది తిను ఇతను. ఇంకొకటి నేను ఒక నా వయసు అయిపోయింది, నేను చెయ్యను, నా వల్ల కాదు, ఆ, నాకు చాలా టెన్షన్స్ ఉన్నాయి. టెన్షన్స్ అన్ని దూరం పోవాలంటే ముందు నువ్వు చెడు అలవాట్లు చెడు అలవాట్ల నుంచి తప్పుకోవాలి, ఫిట్ ఫిట్నెస్ పైన ఫోకస్ పెట్టాలి. అయితే నువ్వు ఫిట్గా ఉంటావు, ఇంకోటి హ్యాపీగా బతకొచ్చు. అందరికీ డబ్బు అవసరం ఉంది. నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. ఈయన ఈయనంత కొడుకున్నాడు నాకు.
ఈయనంత కొడుకున్నాడు. అందరికీ ఉన్న టెన్షన్లు, వాళ్ళకు చదువులకు డబ్బులు కావాలి, వాళ్ళకు డైలీ ఖర్చులకు డబ్బులు కావాలి, విన్నావు, డైలీ ఇంటి ఖర్చులు కావాలి, అందరికీ అవసరం ఉంది. కానీ అదొక పార్ట్ లైఫ్ ఇది. ఇంకోటి ఫిట్నెస్ ఒక పార్ట్. మన హ్యాపీగా ఉండాలంటే, మన ఫ్యామిలీకి హాయిగా తీసుకెళ్లాలంటే మనం ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండాలంటే జిమ్ పోతేనే ఫిట్ కారు. నువ్వు సైకిలింగ్ చెయ్యు, వాకింగ్ చెయ్యు, ఇలాంటి ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి మేము ఎంచుకున్నది మాత్రము సైకిలింగ్. నా గోల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి కన్యాకుమారి, ఈయన గోల్ వచ్చేసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి. ఆ ఇదే నా మెసేజ్ యువతకు, ఇంకోటి పెద్దవాళ్ళందరికీ. Thank you అండి. ఆ చందు గారు, ఆర్కే న్యూస్ వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఈ మెసేజ్ అందరికీ పంపించాలి, మన తెలంగాణ స్టేట్ స్టేట్ వాళ్ళకి అందరికీ మెసేజ్ పంపించాలి. ఆ ఏదైనా లాభం ఉంటేనే పోవాలని కాదు, కానీ లాభం అంటే డబ్బుల లాభం కాదు, నీ హెల్త్ ఉంటేనే అదే పెద్ద లాభం. నువ్వు ఇంకా చాలా ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదించుకుంటావు అనుకో వెళ్ళి కన్యాకుమారి, కానీ నువ్వు హెల్త్గా ఉంటే పది కోట్లైనా సంపాదించవచ్చు. నువ్వు హెల్త్ హెల్త్కి మించింది ఏమీ లేదు ప్రపంచంలో. నువ్వు ఫిట్గా ఉంటే మీ ఫ్యామిలీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నీ తోటి ఫ్రెండ్స్ కూడా హ్యాపీగా ఉంటారు, అందరు హ్యాపీగా ఉంటారు. Thank you అండి, thank you so much. పేరు పేరు నా పేరు సయ్యద్ అబ్దుల్లా. నేను ఒక ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఇంకొకటి నేను టూ థౌజండ్ పైన వాళ్ళకి టూ థౌజండ్ పైన మెంబర్స్కి, అంత అంతకంటే ఎక్కువ మెంబర్స్కి నేను వన్ మంత్లో టెన్ కేజీస్ వెయిట్ లాస్ కూడా చేసి చూపించాను. పెద్ద పెద్ద పొట్టలు వేసుకొని వస్తారు, వాళ్ళ పొట్టలన్నీ మాయం చేసిన నేను. నా నా ఐడి వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో యూత్ ఎవరైనా చూస్తే ఇన్స్టాగ్రామ్లో సయ్యద్ అబ్దుల్లా అని కొడితే నాది బ్లూ టిక్ తోటి వస్తుంది. నా ఫోజ్ ఇలా ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి, నా మొత్తం వీడియోస్ మీరు చెక్ చేయొచ్చు. కానీ ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడుతున్న అందులో మొత్తం హిందీలో ఉంటాయి. మీకు హిందీ అర్థమైతే చూడండి, కానీ వీడియో చూడగానే మొత్తం పర్పస్ అర్థమైపోతుంది. Thank you అండి, thank you so much. ఈయన నాకు ఎలా పరిచయం అయ్యిండు, ఈయన కాశ్మీర్ నుంచి వస్తుండు, నువ్వు హైదరాబాద్ నుంచి వస్తుండు. యాక్చువల్గా ఏంటంటే మేము ఇక్కడ ఇక్కడ వెళ్ళే ముందు నా గోలు హైదరాబాద్ నుంచి నేను కాశ్మీర్ వెళ్ళే ముందు ఈయనతో ముందు నేను శ్రీశైలం టు హైదరాబాద్, హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్ళాం. అంటే ఆ కొండల మధ్యలో నుంచి వెళ్ళి రావాలంటే అది అతి కష్టమైన టాస్క్ అది. అయితే ఆ టాస్క్ లో నేను పాల్గొన్నా ఇతనితో. మేము ఇద్దరం ఉండేది ఒకే ప్లేస్ లో, ఏరియా ఒకటి కానీ కాలనీ వేరు వేరు, బట్ ఇద్దరం కలుసుకుని. కానీ ఈయన ఈయన నాతో మోటివేట్ అయ్యండి. ఎలా అంటే నా వయసు వచ్చి నలభై మూడు సంవత్సరాలు, నేను ఒక యంగ్గా ఉన్నా, ఈయనతో పోటీ పెడితే నాకు ఆయనకు తేడా ఏంది అనేది వెంటనే ఇమీడియట్ గా నెక్స్ట్ డే ఆయన సైకిల్ కొరియర్ చేసిండు డైరెక్ట్ కాశ్మీర్కు. ఫ్లైట్లో వెళ్ళిపోయిండు, అక్కడ సైకిల్ తీసుకున్నాడు, అక్కడి నుంచి తొక్కుకుంటూ హైదరాబాద్కి వచ్చిండు. తర్వాత నేను మోటివేట్ అయినా ఈయనతోటి మోటివేట్ అయ్యి మళ్ళీ ఈయనతో నేను జాయిన్ అయినా కన్యాకుమారి వరకు నేను గోల్ పెట్టుకున్నాను నేను. ఇదే అండి ఫిట్నెస్. ఫిట్నెస్ మించింది ఏం లేదు. టెన్షన్లు అందరికి ఉన్నాయి, అందరికి బాధ్యతలు ఉన్నాయి. నువ్వు హెల్దీగా ఉంటే అన్నీ హెల్దీగానే.
Thank you so much R K news గారికి.
Furqan है, I'm twenty-four years old. So uh, the entire purpose of me doing this Kashmir to Kanyakumari on my bicycle is pretty simple. I want to test myself. मेरे को देखना है कि मैं अपनी माइंड और अपनी बॉडी फिजिकल स्ट्रेंथ को कहाँ तक ले जा सकता हूँ। I want to see the abilities, the capabilities, the gifts have been given by the God. So I want to check, I want to test uh, कि किस एक्सटेंट तक इसको स्ट्रेच कर सकते हैं, कहाँ तक ले जा सकते हैं। तो yeah, I just want to discover the human capabilities uh, of what we can do and what's achievable. Yeah, so that's pretty much it. Hyderabad को आने सेवनटीन डेज हुए। uh, मेरे को two thousand three forty eight kilometers seventeen days में कवर किया कश्मीर श्रीनगर से हैदराबाद को आने के लिए। यहाँ से हैदराबाद से यहाँ पे आज दूसरा दिन है। तो हैदराबाद से अभी ये स्पॉट पे आने के लिए, करनूल से जरा आगे आने के लिए दो दिन लगे हमको। जी, आज दूसरा दिन है।